Welcome to YRTV. Indiramma ఇండ్లు ఎక్కడ దాకా వచ్చినాయి? ఇందిరమ్మ ఇండ్ల పథకము ఎక్కడ దాకా వెళ్ళింది అసలు? గ్రామాలలో నిజంగా ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళకి అవుతున్నాయా? వచ్చినాయా వాళ్ళ పేర్ల మీద? లిస్టులో వాళ్ళ పేర్లు ఉన్నాయా అసలు? ఇక్కడ చూడండి, ఒక మైబాద్ అనుకుంటా, తొర్రూరు జిల్లా, తొర్రూరు మండలం, అక్కడ ఒక ఆమెని ఒక కాంగ్రెస్ నాయకుడు అంట ఎంత బలుపు మాటలు మాట్లాడిండంటే, నువ్వేమైనా పైసలు ఇచ్చినావా, డబ్బులు ఇచ్చిన వాళ్ళకే ఇందిరమ్మ ఇండ్లు అని చెప్పి మహిళను తిట్టి పంపిన కాంగ్రెస్ నాయకుడు వెంకన్న మైబాద్ జిల్లాలో మహిళకు ఘోర అవమానం. ఇందిరమ్మ ఇల్లు అడిగిన ఓ నిరుపేద మహిళకు ఘోర అవమానం ఎదురైంది. ఆడబిడ్డ అనే కనీస ఇంగిత జ్ఞానం లేకుండా ఓ కాంగ్రెస్ నాయకుడు బలుపు మాటలు మాట్లాడాడు. అధికార దర్పాన్ని చూపించాడు. తాను ఒక మనిషినే నన్న సోయి మరిచి ఆడబిడ్డపై నోరు పారేసుకున్నాడు. కర్రెముఖందానా నీకు ఇల్లు ఇయ్యనుపో అంటూ నోటికొచ్చినట్టు మాట్లాడాడని సదరు మహిళ కన్నీటి పర్యంతమైంది. వివరాలు ఇలా ఉన్నాయి. మహబూబాబాద్ జిల్లా తొర్రూరు మండలం కంఠాయపాలెం గ్రామానికి చెందిన గుగ్గిళ్ళ శ్రీదేవి సుధాకర్ దంపతులు. వీరికి ఒక కొడుకున్నాడు. గుంటన్నర ఇల్లు జాగా తప్ప వీరికి ఎలాంటి ఆస్తిపాస్తులు లేవు. కూలీ పనులు చేసుకుంటూ పొట్టపోసుకుంటున్నారు. అదే జాగాలో చుట్టూ పరదాలు, పైకప్పుగా ఇనుప రేకులు వేసుకొని 20 ఏళ్లుగా అందులోనే ఉంటున్నారు. ఇంకా పేదోళ్ళ కోసం అని చెప్పేసి ఇందిరమ్మ ఇండ్లు అనే పథకం తెచ్చారు కదా, వీళ్ళకి అన్ని అర్హతలు ఉన్నాయి. మరి వీళ్ళకి ఎందుకు ఇల్లు ఎందుకు రాదు? వీళ్ళకి ఇల్లు ఇవ్వాలంటే మధ్యలో కొందరు ఉంటారు ఆకురౌడిల్లాగా చోటా నాయకులు. ఇక వీళ్ళు ఆ ఊళ్ళోనే పెత్తనం చేస్తారు. ఇక వాళ్ళ పెత్తనం అంతా అక్కడే అక్కడున్న జనాల మీదనే చూపించుకుంటే ఇక వీళ్ళే సీఎంలు పీఎంలు అన్నట్టు ఇక అట్లా బడాయి చేసుకుంటా ఇంత బలుపుతో మాట్లాడతారు ఒక్కొక్కళ్ళు. తమకు ఇందిరమ్మ ఇల్లు ఇప్పించాలని శ్రీదేవి మంగళవారం కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు మోకాటి వెంకన్నను ఆయన ఇంటికి వెళ్ళి కోరగా తిట్టి పంపించడాన్ని విలిపించింది. మాకు ఇల్లు జాగా తప్ప గుంట వ్యవసాయ భూమి లేదు. 20 ఏండ్లుగా పరదాలతో కట్టుకున్న గుడిసెలో ఉంటున్నాం. పురుగు పుట్రకు భయపడుతూ బతుకుతున్నాం. ఇందిరమ్మ ఇల్లు ఇప్పించండి అంటూ మంగళవారం ఉదయం వెంకన్న ఇంటికి వెళ్ళి అడిగితే బూతులు తిట్టాడని శ్రీదేవి వాపోయింది. ఆ ఊళ్ళో కాంగ్రెస్ అధ్యక్షునివి నువ్వే కదా మోకాటి వెంకన్న, నువ్వు అధ్యక్షునివి అయినప్పుడు నీ ఇంటికి వచ్చి అడుగుతుంది కదా ఆమె. నువ్వు ఇల్లు ఇప్పిస్తానని చెప్పేసి ఓటు అడిగినప్పుడు నీకు తెలియదా? ఓట్లు అడుక్కున్నప్పుడేమో వచ్చి ఇల్లు ఇల్లు తిరిగి నీకు ఇల్లు ఇప్పిస్తానో ఇంకేదో హామీ అనో ఆ హామీ ఈ హామీలు ఈ పథకాలు ఆ పథకాలు అని చెప్పి మీకు ఇచ్చినటువంటి ఒక కోటర్కి ఒక 1000 రూపాయల కోసం మీరు ఓట్లన్నీ ఇట్లా పనంగా పెట్టేసిరు కదా. ఇట్లా వచ్చి అడుక్కుంటారు, ఓట్లు వచ్చి అడుక్కుంటారు. ఇక ఇల్లు కావాలా అని చెప్పేస్తేనేమో కర్ర ముఖందానా నువ్వేమైనా డబ్బులు ఇచ్చావా, నీకు ఇల్లు ఎక్కడిది, నువ్వేమైనా నీళ్ళు ఇచ్చినావా, తాయి జాపిచ్చినావా, పైసలు ఇచ్చినావా, నేను బతుకున్నంతకాలం నీకు ఇల్లు రానివ్వను అంటూ నోటుకు.